కామశాస్త్ర ప్రకారము స్త్రీ ఆకృతిని బట్టి 4 జాతులుగా విభజించబడ్డాయి. Padmini, chitrini, Shankini, hastini. Padmini జాతి స్త్రీలు వారి శరీరాన్ని ఎప్పుడు పరిశుభ్రంగా చూసుకుంటారు. మేను తామ్ర మొగ్గలా నిగనిగలాడుతుంది. తామర పువ్వు వాసన గుబాళించిన విధముగా యోనియందు రతిద్రవం లాంటి వాసన ఇస్తుంది. శరీరము పువ్వులా ఉంటుంది. మేను సంపెంగ రంగు కలిగి ఉంటుంది. కంఠస్వరము మధురంగా పదే పదే వినాలనిపిస్తుంది. నడుము సన్నగా ఉండి పిరుదులు పెద్దగా ఉండి పద్మములా తనివి తీరని అందం విరబోస్తుంది. తెల్లని వస్త్రములంటే వీరికి అమితమైన అభిమానం. రుచి శుచి గల ఆహారాన్ని కొంచెం తింటారు. వీరి యోని అరవేసిన తామర పువ్వులా ఉండి గుబాళిస్తుంది. రతి ప్రీతిపాత్రులు పురుషునికి అనుగుణంగా ఉత్సాహపడతారు, ఉత్సాహపరుస్తారు. తనివి తీరా సుఖాన్ని ఇస్తారు. వీరికి తప్పనిసరిగా కుడి తొడ మీద కానీ యోని భాగం కానీ తేనె రంగు పుట్టుమచ్చ ఉంటుంది. రతి పారవస్యానికి చేరుకుని అరవిచ్చిన కన్నులతో వాళ్ళలోని అనుభూతిని వ్యక్తపరుస్తారు. ప్రియుని నేర్పుని మెచ్చుకుంటారు. ఈ జాతి స్త్రీలు నాలుగో జామున రతిక్రీడ జరపడానికి ఇష్టపడతారు. సంగీత సాహిత్యాల కన్నా రత్నాభరణాలు ధరించడం ఇష్టపడతారు. శృంగార రసయుక్తముగా కనబడతారు. Padmini జాతి స్త్రీని పొందిన పురుషుని జన్మ ధన్యమవుతుంది. మా రాబోయే వీడియోలు chitrini, Shankini మరియు hastini జాతి వివరాలకు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.